స్వచ్ఛంద సంస్థ పెట్టుకుని పేద పిల్లలకు సేవ చేస్తున్న జయంతి ఇంట్లో పేద కోడలు అనామిక వంట మనిషిగా పనిచేస్తూ ఉంటుంది. జయంతి సోఫాలో కూర్చొని ఉంటుంది.
అనామిక, ఒకటి తీసుకునిరా. తీసుకొస్తున్నాను మేడం
అని చెప్పి టీ తీసుకుని జయంతి దగ్గరికి వచ్చింది అనామిక. జయంతి ఆ టీ తీసుకుని తాగుతూ ఉంటుంది.
నా రూంలోని టేబుల్ దగ్గర ఫోన్ ఉంటుంది, వెళ్ళి తీసుకొనిరా. ఇప్పుడే తీసుకొస్తాను మేడం
అని చెప్పి అనామిక సెల్ ఫోన్ తీసుకొచ్చి జయంతికిచ్చింది.
ఈరోజు టిఫిన్కి ఏం చేయమంటారు మేడం? ఇడ్లీ చేయ అనామిక. సరే మేడం
అని చెప్పి అనామిక అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక జయంతి తన ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది.
హలో సుధాకర్ గారు, నేను చెప్పిన విషయం గురించి ఏం ఆలోచన చేశారు?
సుధాకర్ ఒక పేరున్న క్యాటరింగ్ కంపెనీకి యజమాని. నేను మీకు ముందే చెప్పాను కదా మేడం.
అలా అంటే ఎలాగండి? పేద పిల్లలు, మాదొక స్వచ్ఛంద సేవా సంస్థ. మీరడిగినంతగా మేమివ్వలేకపోవచ్చు, కానీ మాకు వీలైనంతగా మేమిస్తామని చెబుతున్నాం కదా బాబు.
మేడం, మీరడుగుతున్నారని మీకు తగ్గించి మీరు చెప్పిన ధరకే మీరు నడిపిస్తున్న స్వచ్ఛంద సేవా సంస్థల్లో పిల్లలకి independence day సందర్భంగా క్యాటరింగ్ చేస్తే ఇక ప్రతి ఒక్క స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు మాకే ఫోన్ చేస్తారు. జయంతి మేడం వాళ్లకు చేశారు, మాకు చెయ్యండి అంటూ అడుగుతారండి. నేను చెయ్యలేను మేడం, ఏమీ అనుకోకండి.
మంచి రోజున మంచి కార్యం. మీరు మంచి మనసుతో ఆలోచన చేయండి. ఎప్పుడు మనీ మనీ అంటూ డబ్బులు దాచుకోవడమే కాకుండా అప్పుడప్పుడు కొంచెం పుణ్యం కూడా దాచుకోండి బాబు.
పుణ్యం మాకొద్దు మేడం, మీ దగ్గరే ఉంచండి. నేనడిగిన డబ్బులు మీరు ఇస్తానంటేనే మీకు independence day రోజున మీ సంస్థలోని పేద పిల్లలకి క్యాటరింగ్ చేస్తాను. లేదంటే లేదండి. మీరు మరొక్కసారి నాకు ఫోన్ అయితే చేయకండి, నన్ను ఇలా ఇబ్బంది పెట్టకండి. ఉంటాను మేడం.
పేద పిల్లలు కదా సుధాకర్, కొంచెం జాలి దయా చూపించొచ్చు కదా. మనలోని మానవత్వాన్ని నేనిలా సేవ రూపంలో బయటపెడుతున్నాను. నువ్వు చక్కటి భోజనం పెట్టి నిరూపించుకోవచ్చు కదా. నేను నీకు డబ్బులిచ్చిన విషయం చెప్పను. నువ్వే పిల్లల మీద అభిమానంతో ఇలా independence day రోజున కమ్మని భోజనం పెడుతున్నావని అందరికీ చెప్తాను.
అయ్యో మేడం, మేము మనుషులమే కాదు, మా దగ్గర మానవత్వం లేదు. మమ్మల్ని వదిలిపెట్టండి, నా ఓపికని మీరిక పరీక్షించొద్దు అని చెప్పి సుధాకర్ నిర్మోహమాటంగా ఫోన్ పెట్టేశాడు. ఇక జయంతి ఫోన్ పక్కన పెట్టేసి బాధపడుతూ ఉంటుంది. ఇడ్లీ రెడీ చేసిన అనామిక జయంతి దగ్గరికి వచ్చింది.
మేడం, టిఫిన్ రెడీ చేశాను, రండి. నాకొద్దులే అనామిక, పిల్లలకి తీసుకెళ్ళిపో. ఏమైంది మేడం? ఏదో విషయం గురించి మీరు బాధపడుతున్నట్టుగా ఉన్నారు. మనిషి మనీ ఉచ్చులో పడి రోజురోజుకి బిగుసుకుపోతున్నాడు. పోయేటప్పుడు మన వెంట ఏదీ రాదని, ఆరడుగుల గోతిలో ఒంటరిగా ఉంటామని ఎన్ని చూస్తున్నా మనిషి తెలుసుకోలేకపోతున్నాడు. మనీ వెంటే పరుగులు తీస్తున్నాడు అనామిక.
ఇంతకీ ఏం జరిగింది మేడం? నేను పెట్టిన ఒక స్వచ్ఛంద సేవా సంస్థలో పేద పిల్లలు, అనాథ పిల్లలు ఎంతోమందున్నారు అనామిక. వాళ్లకి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రుచికరమైన భోజనం పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాను. ఎవరూ మానవతా దృష్టితో చూడట్లేదు. అసలు ఆలోచించడం కూడా ఆలోచించడం లేదు. అంతా మనీ మనీ అంటున్నారు. మనీ చుట్టూనే తిరుగుతున్నారు. పేద పిల్లలకి అన్నం పెట్టాలని, అనాథ పిల్లలకి అమ్మ అవ్వాలనే పెద్ద మనసు మీకుంది. మీరు ఆరాటపడుతున్నారు. మీలాంటి పెద్ద మనసు ప్రతి ఒక్కరికి ఉండాలని లేదు. మీలా ఆరాటపడాలని కూడా లేదు కదా మేడం. అవుననామిక, నీ మాటల్లో కూడా నిజముంది. సరేలే, ఇప్పుడు నేనేం తినను. నేను తక్కువ డబ్బులకి కమ్మని భోజనం పెట్టే క్యాటరింగ్ వాళ్లతో మాట్లాడాలి. అలాంటి వాళ్ళెవరైనా నీకు తెలుసుంటే నాకు చెప్పు అనామిక.
అని జయంతి అడగ్గానే అప్పుడే అనామికకి ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. క్షణం కూడా ఆలోచన చేయకుండా ఇలా అంటుంది.
మేడం, ఇప్పుడు మన సేవా సంస్థలో ఎంతమంది పిల్లలుండొచ్చు? యాభై పై మాటే అనామిక. ఏ, ఎందుకు? ఎవరైనా అడిగితే చెప్దామని మిమ్మల్ని అడిగాను మేడం. అరవై మంది పిల్లలుంటారు అనామిక. తక్కువ ధరలో కమ్మని భోజనం పెట్టాలి. అదీ కాక లడ్డు, మిక్చర్ కూడా పెట్టాలి. ఒక్కొక్క క్యాటరింగ్ వాళ్ళు ఒక్కొక్క ధర చెబుతున్నారు. ఒకరైతే వాళ్ళు పేదవాళ్ళు, అనాథలు, ఇలాంటి కమ్మని భోజనం రుచి చూసి రెండు రెండు ప్లేట్స్ తిన్నా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు మేడం, అందుకే ఇంత ధర చెబుతున్నామని అంటున్నాడు. మీకు తెలియందేముంది మేడం, ఈ రోజుల్లో ప్రతీదీ వ్యాపారమే. ప్రతీదీ కొనాల్సిన పరిస్థితి ఉంది. ఉప్పు, పప్పు, కారం, కరివేపాకు ఇలా ఏది ఉచితంగా రావట్లేదు కదా మేడం. అందుకే కదా అనామిక, నేను కూడా నా శక్తి ఉన్నంత వరకు ఇస్తానని అంటున్నాను కదా. సరే మేడం, మీరెంత ఇవ్వాలని అనుకుంటున్నారో చెప్పండి.
అని అనామిక అడగ్గానే జయంతి తను ఇవ్వాలి అనుకున్న డబ్బు గురించి చెప్పింది. ఇక అనామిక అప్పుడు ఒక లెక్క వేసుకుంది. సంతోషపడుతూ తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఎలా లెక్క వేసుకున్నా కొంచెం పెద్ద మొత్తంలోనే డబ్బు మిగులుతుంది. అంత డబ్బు ఒక రోజున సంపాదించడం అంటే నాలాంటి పేద ఇల్లాలకి సాధ్యం కాదు. అందుకే ఎలాగైనా సరే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇలాంటివి ఇక నుంచి మనకే చెప్పమని మేడంని వేడుకోవాలి.
అని అనుకుంటూ ఉండగా జయంతి పిలుస్తుంది.
మేడం, నేనొక మాట చెప్తాను, కోపం తెచ్చుకోకుండా వినండి. వీలైతేనే, మీకు నమ్మకం ఉంటేనే అవకాశం ఇవ్వండి మేడం. ఏమిటనామిక? మేడం, ఆ క్యాటరింగ్ అవకాశం నాకివ్వండి. మీరిస్తారన్న డబ్బులివ్వండి. మీరు పిల్లలు మెచ్చుకునే భోజనం నేను చేస్తాను. జెండా వందనం అయ్యాక అందరికీ సరిపడా లడ్డూ, మిక్చర్ కూడా ఇస్తాను.
అని అనామిక చెప్పగానే జయంతి చాలా సంతోషపడింది.
తప్పకుండా అనామిక, నీ చేతి వంట తెలిసిన నేను నీకు ఖచ్చితంగా అవకాశమిస్తాను. అసలు నిన్ను నా కళ్ళ ముందు పెట్టుకుని ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాను. ఒక్క నిమిషం ఇక్కడే ఉండు.
అని చెప్పి జయంతి లోపలికి వెళ్ళింది. అనామిక తనలో తాను ఇలా అనుకుంటుంది,
ఇంటికి వెళ్ళి అత్తయ్యని ఒప్పించాలి, మావయ్య సహకారం కూడా తీసుకోవాలి.
ఇక జయంతి లోపలి నుంచి డబ్బులు తీసుకొచ్చి అనామికకిచ్చింది. అనామిక సంతోషపడుతూ ఆ డబ్బులు తీసుకుంది.
సరే మేడం, నేను కావలసిన పనులు చేసుకుంటాను. అలాగే అనామిక.
ఇక అనామిక అక్కడి నుంచి బయలుదేరి తన మట్టి ఇంటికొచ్చింది. అత్తగారు శారద పక్కింటి వనజాక్షితో మాట్లాడుతూ ఉంటుంది.
అత్తయ్య, మాట్లాడింది చాలు, ఒకసారి ఇలా రండి.
శారద వనజాక్షితో మాట్లాడడం ఆపేసి అనామిక దగ్గరికి వచ్చింది. అనామిక శారదని తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది. ఇంట్లోని కుర్చీలో మామగారు ప్రసాద్ కూర్చుని ఉన్నారు. డబ్బుని శారదా చేతిలో పెట్టింది. అంత డబ్బుని ఒక్కసారిగా చూసి శారద దంపతులు ఆశ్చర్యపోయారు. అనామికని గట్టిగా నిలదీశారు.
అత్తయ్య, మావయ్య, ముందు నేను చెప్పేది వినండి
అని తాను చెయ్యాలి అనుకుంటున్న విషయం గురించి వివరంగా చెప్పింది అత్తయ్య మామయ్యకి. అది విన్నాక శారదా దంపతులు ఎంతో సంతోషపడతారు. కోడలు అనామికని మెచ్చుకుంటారు. అమ్మా, ఇట్టాగే నువ్వు ఒక్కొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా వెళ్తే అదృష్టం మనల్ని వెతుక్కుంటా వచ్చుద్దమ్మా. చెప్పు తల్లి, నేను చెయ్యాల్సిన పనులు చేస్తాను. మీ అత్తయ్య కూడా ఆమె చెయ్యాల్సిన పనులు తప్పకుండా చేసుద్దమ్మా అని మామగారు ప్రసాద్ అనగానే అనామిక చెయ్యాల్సిన పనుల గురించి వివరిస్తుంది. రెండు రోజులు గడిచాయి. ఇక ఆ రోజున independence day సెలబ్రేషన్స్ జయంతి తన ఆశ్రమంలో మొదలుపెట్టింది. జెండా ఎగురుతూ ఉంటుంది. పిల్లలు పాటలు పాడుతూ ఉంటారు. అనామిక తన కుటుంబంతో కలిసి ఆ ఆశ్రమం వెనక కట్టెల పొయ్యి పెట్టి వంట చేస్తూ ఉంటుంది. ప్రసాద్ కూరగాయలు తరుగుతూ ఉంటాడు. శారద లడ్డూలు చేస్తూ ఉంటుంది. ఇక independence day సెలబ్రేషన్స్లో పాట ఆగిపోతుంది.
అత్తయ్య, లడ్డూలు చేయడం అయిపోయినట్టే కదా? అయిపోయింది కోళ్ళ.
ఇక అనామిక జయంతి దగ్గరికొచ్చి ఇలా అంటుంది
మేడం, లడ్డూలు తీసుకుని రమ్మంటారా? తీసుకురా అనామిక.
అని జయంతి చెప్పగానే అనామిక చిన్న ప్లేట్లో లడ్డూ మిక్స్చర్ వేసి తీసుకొచ్చి పిల్లలందరికీ ఇస్తుంది. పిల్లలంతా సంతోషంగా తింటూ ఉంటారు. జయంతి కూడా తిని రుచి చూస్తుంది. అవి చాలా రుచిగా అనిపిస్తాయి జయంతికి. ఎంతో సంతోషపడుతుంది.
పిల్లలు, ఈ మధ్యాహ్నం మీకు కమ్మని లంచ్ ఉంటుంది, అందరూ వచ్చి తినాలి
అని చెప్పగానే పిల్లలు కేరింతలతో చప్పట్లు కొడతారు. జయంతి పిల్లలతో మాట్లాడిస్తూ దేశభక్తి, దేశానికి స్వేచ్ఛని తీసుకొచ్చిన మహనీయుల గురించి గొప్పగా చెప్తూ ఉంటుంది. పిల్లలు కూడా శ్రద్ధగా వింటారు. అలా సమయం గడుస్తూ లంచ్ టైం అవుతుంది. జయంతి వంట చేస్తున్న అనామిక దగ్గరికి వచ్చింది.
అనామిక, లంచ్ టైం అయింది. అన్నీ రెడీగానే ఉన్నాయా? ఉన్నాయి మేడం, మీరు వెళ్ళి పిల్లల్ని పంపించండి
అని చెప్పి ఒకచోట టేబుల్ వేసుకుని అన్నం, కూర, చారు గిన్నెల్ని పెట్టుకుని పిల్లలకు వడ్డిస్తూ ఉంటుంది. పిల్లలు కూడా భోజనం ఎంతో బాగుందంటూ కడుపు నిండా తింటారు. అనామికాని మెచ్చుకుంటారు. అది విని పిల్లల ముఖాల్లో ఆనందం చూసి అనామిక ఎంతగానో మురిసిపోతుంది. ఇక అప్పట్నుంచి అనామిక తక్కువ ధరలో ఎక్కువ రుచిగా, ఎక్కువ భోజనం ఎక్కువ మందికి సరిపడేలా క్యాటరింగ్ చేస్తూ సంతోషంగా పిల్లలతో కలిసి జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. కూరగాయలతో నిండుగా ఉన్న రెండు సంచులను పట్టుకుని ప్రసాద్ ఇంటివైపు వెళ్తూ ఉంటే చక్రవర్తి ఎదురుపడ్డాడు. హలో ప్రసాద్ గారు. సార్ మీరా? నమస్తేనండి. సారీ అండి, చేతులు జోడించలేకపోతున్నాను. రెండు చేతుల్లో కూరగాయల సంచులున్నాయి. భలే వారండి మీరు, మీకోసమే మీ ఇంటికి వస్తున్నాను. అవునా సార్? ఇక్కడికి దగ్గరే, కొంచెం ముందుకెళ్ళి ఎడం చేతి వైపు తిరగండి సార్. అక్కడ చిన్నపాటి పెంకుటిల్లు కనబడుతుంది. అదే సార్ మా ఇల్లు. అడ్రస్ చెప్పడం ఎందుకు ప్రసాద్ గారు, రండి ఇద్దరం కలిసి నా కారులోనే వెళ్దాం. మన్నించండి, నడవటం అంటే నాకు చాలా ఇష్టం. ఈ కార్లు ఎక్కటం, ఆటోల్లో తిరగటం, బైకుల మీద రాకపోకలు సాగించటం నాకిష్టం ఉండదు సార్. ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఎంత ఉల్లాసంగా ఉంటుందో మీలాంటి డబ్బున్న వాళ్ళకి అర్థం కాదు సార్. సరే పదండి, నేను కూడా నడుస్తూ మీతో పాటు మీ ఇంటికి వస్తాను. సార్ మరి మీ కారు డ్రైవర్ తీసుకొస్తారులేండి, మీరు పదండి. నాకు కూడా కూరగాయల సంచి ఇవ్వండి, పట్టుకుంటాను. వద్దులేండి, ఇది నాకు అలవాటే, రోజూ నేను ఇలాగే తీసుకెళ్తాను అని చెప్పి ప్రసాద్ ముందుకు నడుస్తూ ఉంటాడు. అతనితోనే మాట్లాడుతూ చక్రవర్తి నడుస్తూ ఉంటాడు వెనకాల. సార్, అంత పెద్ద కారు పెట్టుకుని మీరు నాతో మాట్లాడుతూ నడిచిరాటం నాకే ఇబ్బందిగా ఉందండి. దయచేసి మీరు కారులో వెళ్ళిపోండి సార్, నేను తొందరగానే నడుచుకుంటూ ఇంటికొత్తాను. మీరు కారులో వెళ్ళండి. అయ్యో, నాకెలాంటి ఇబ్బంది లేదు ప్రసాద్ గారు, మీరైతే పదండి అని చెప్పి వాళ్ళిద్దరూ నడుస్తూ ఉంటారు. ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో కోడలు అనామిక పెద్ద గిన్నెలో చికెన్ వండుతూ ఉంటుంది. అత్తగారు శారద ఉప్పు డబ్బా పట్టుకొని నిలబడింది.
అత్తయ్య, చికెన్ కూర రెడీ అయ్యింది. ఉప్పు సరిపోయిందా కోళ్ళ? సరిపోయింది అత్తయ్య. ఒకసారి మామయ్యకి ఫోన్ చేసి ఎక్కడి వరకు వచ్చారో కనుక్కోండి. కూరగాయలు తీసుకొచ్చిస్తే రెండు రకాల కూరలు, సాంబార్ చేయాలి కదా, చకచకా చేసుకుని వెళ్దాం అత్తయ్య. అట్టాగే కోళ్ళ, ఇదిగో ఇప్పుడే మీ మామయ్యకి ఫోన్ చేస్తాను.
అని చెప్పి శారద ప్రసాద్కి ఫోన్ చేస్తుంది. సరిగ్గా అప్పుడే ప్రసాద్ ఇంటికి వస్తాడు. అత్తాకోడళ్ళు ప్రసాదు ప్రసాద్తో కలిసొచ్చిన చక్రవర్తిని చూస్తారు.
మీరేంటి సార్ మాలాంటి పేదవాళ్ళ దగ్గరకు వచ్చారు?
మీరు పేదవాళ్ళు కాదు తల్లి, ప్రేమున్నవాళ్ళు.
ఆకలి బాధ తెలిసిన వాళ్ళు, అన్నం విలువ పెంచుతున్న వాళ్ళు, తక్కువకే మంచి నాణ్యతతో కూడిన భోజనం పెడుతున్నారు మీరు. మాలాంటి పెద్ద పెద్ద హోటల్కి వచ్చి తిన్నవాళ్ళు కూడా అనామిక అక్క, శారద ఆంటీ పెట్టే అన్నం ముందు ఇదేమీ బాగోలేదని చెప్పి వెళ్తారు
అది అలా అభిమానం సారు. మా అత్త కోడలకే ఆ దేవుడు ఇట్లా సేవ చేసుకుంటూ జీవించమని చెప్పాడు. మేమింక అదే చేస్తున్నాం సార్.
అని చెబుతూ ఉండగా అనామిక అందరికీ కూర్చోటానికి కుర్చీలు వేస్తుంది. అందరూ కుర్చీలో కూర్చున్నారు. ఇక నేనొచ్చిన విషయం ఏంటనేది డైరెక్ట్గానే చెప్పేస్తాను. చెప్పండి సార్. మీరు చెట్టు కింద చేసుకుంటున్న మీ ఫుడ్ వ్యాపారం వల్ల నా హోటల్కి చాలామంది రావటం లేదు. చాలా అంటే చాలా లాస్ వచ్చింది నాకు.
మేమేమీ కావాలని చేయడం లేదు కదా సార్. మా బతుకు మేము బతుకుతున్నాం. మీ కడుపు మీద కొట్టడం అనేది మా ఉద్దేశం కాదు. మాలో ఎవరికీ అలాంటి చెడ్డ మనస్తత్వాలు లేవు సార్.
అది నిజమే కావచ్చు అనామిక, కానీ బయట కనబడుతుంది వేరు కదా. నేను కూడా మీ దాకా రాకపోదును. నా హోటల్కి వచ్చిన వాళ్ళు రోడ్డు మీద మీరు పెడుతున్న ఫుడ్ బాగుంటుందని చెప్తుంటే విని అంత గొప్పగా ఏముందో మీ ఫుడ్లో తిందామని ఒక రోజున మారువేషంలో మీ రోడ్డు మీద బండి దగ్గరికి వచ్చాను. మాకు తెలియకుండా మా వెనక ఇంత జరిగిందా సార్? అవును ప్రసాద్ గారు, మారువేషంలో వచ్చిన నాకు కూడా మీరు అన్నం పెట్టారు. నేను కావాలని మీరు తక్కువ కమ్ముతున్నా సరే ఆ డబ్బులు కూడా ఇవ్వలేదు. కానీ మీరు పెట్టింది మాత్రం కమ్మగా ఉంది. మొత్తం తినేశాను. చాలా బాగుంది అనామిక, నాకు మీ టేస్ట్ నచ్చింది.
అయితే ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు సార్? ఇంకా నీకు అర్థం కాలేదా కోళ్ళ? ఇప్పుడిప్పుడే మా బండి ఫుడ్ వ్యాపారం మంచిగా సాగుతుంది సార్.
నేను నాశనం చేయడానికి రాలేదు తల్లి, మీరు మరింతగా ఎదగాలనే కోరికతోనే నేను మీ దగ్గరికి వచ్చాను.
అర్థం కాలేదు బాబూ.
మీకు అర్థమయ్యేలా నేను చెప్తాను. ముందుగా వంటలు పూర్తి చేయండి. చికెన్ కూర, రైస్ అయినట్టున్నాయి కదా.
అవును సార్.
వెజ్ కూరలు కూడా పూర్తి చేయండి. వండిన వంటల్ని తీసుకొని మా హోటల్కి వెళ్దాం. ఈరోజు మా హోటల్ దగ్గర మీ ఫుడ్ వ్యాపారం చేసుకోండి. ఫుడ్ అమ్ముడు పోయాక అక్కడే కూర్చొని వివరాలు మాట్లాడుకుందాం. అలాగే సార్, ఇక నేను వెళ్తాను, హోటల్ దగ్గర కలుద్దాం అని చెప్పి చక్రవర్తి అక్కడి నుంచి కారులో వెళ్ళిపోయాడు. శారదా, ప్రసాద్, అనామిక కొంత సమయం తర్వాత వండిన వంటల్ని ట్రక్కులో పెట్టుకుని చక్రవర్తి హోటల్ దగ్గరికి వస్తారు వాళ్ళంతా. అక్కడ చక్రవర్తి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అత్తాకోడళ్ళు ఫుడ్ వ్యాపారం చేసుకున్నారు. రెండు మూడు గంటల తర్వాత అత్తాకోడళ్ళు తీసుకొచ్చిన ఫుడ్ మొత్తం అయిపోయింది. రిలాక్స్ అయ్యారు అందరూ. హోటల్లో కూర్చున్నారు. చూడు తల్లి అనామిక, అన్నం పరబ్రహ్మ స్వరూపమని అంటారు కదా.
అవును సార్.
నేను కూడా పేదవాళ్ళకి సహాయం చెయ్యాలనే ఉద్దేశంతోనే ఈ హోటల్ పెట్టాను.
మీరు చాలా గొప్పవారు సారు. మేం కూడా అప్పుడప్పుడు మీ హోటల్కి వచ్చి భోజనం చేసేవాళ్ళం సార్. ఆ విషయం నాకు తెలుసు ప్రసాద్ గారు. తక్కువగా డబ్బులు తీసుకుని ఆకలి తీర్చుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ హోటల్ వాళ్ళకి ఇచ్చేసి నేను విశ్రాంతి తీసుకుందాం అనుకుంటున్నాను. సరిగ్గా అప్పుడే నాకు మీరు కనిపించారు. మీ గురించి వివరాలు తెలుసుకున్నాను. అందుకే నా హోటల్ మీకు అప్పగించాలని నిర్ణయం తీసుకున్నాను.
ఇంత పెద్ద త్యాగానికి మేము తగిన వాళ్ళం కాదు సార్.
చచా, అలా అనుకు తల్లి, మీరే తగిన వాళ్ళు, నా మాట కాదనకు అని చెప్పి సంతకం పెట్టిన కాగితాలను అనామికకిస్తాడు. అందరూ వినయంగా చక్రవర్తికి చేతులు జోడించి దండం పెడతారు. ఇక ఆ రోజు నుంచి అనామిక వాళ్ళు ఆ హోటల్లోనే ఫుడ్ వండుతూ ఆకలి అని వచ్చిన వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకుంటూ వాళ్ళకి అత్తాకోడళ్ళిద్దరూ కడుపు నిండా అన్నం పెడుతూ ఉంటారు. చేస్తున్న మంచి పని వల్ల అత్తాకోడళ్ళకి అదృష్టం బాగా కలిసొచ్చింది. ధనలక్ష్మి వీళ్ళిద్దరినీ బాగా దీవించింది. దాంతో వారికున్న పేద ఇల్లు పోయి ఇప్పుడు వాళ్ళకొక పెద్ద ఇల్లొచ్చింది. మాసిన బట్టలు పోయి ఖరీదైన బట్టలొచ్చాయి. వాళ్ళ అవతారం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఒకరోజున అనామిక భర్త రమేష్, అనామిక, మనం ఇప్పుడు రిచ్ వాళ్ళం అయ్యాం కదా, ఇంకా మనకి ఆ పూర్ హోటల్ ఎందుకు చెప్పు? దాన్ని ఏదైనా రెస్టారెంట్గా లేదంటే బిర్యానీ సెంటర్గా చేంజ్ చేసి రెంట్కి ఇచ్చామనుకో బోలే డబ్బులు వస్తాయి. ఏమంటావు అనామిక?
మనం ఎంత రిచ్కి వెళ్ళినా ఆ హోటల్ మాత్రం పేదవాళ్ళ హోటల్గానే ఉండాలండి.
అది కాదనామిక,
మీరేం చెప్పినా నేను వినను. అత్తయ్యతో కూడా చెప్పించినా నేను వినను. ఎంత రిచ్కి ఎదిగినా, ఎంత పెద్ద కారులో తిరిగినా మనం ఈరోజు ఇంత వాళ్ళమయ్యామంటే అందుకు కారణం ఆ హోటల్. ఈ విషయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను, మీరు కూడా మర్చిపోకండి.
అది కాదనామిక
ఇంకా ఆ హోటల్ గురించి మాట్లాడడానికి ఏమీ లేదండి. మీరు ఎవరి దగ్గర డబ్బులు అడ్వాన్స్గా తీసుకున్నారో వాళ్ళకి తిరిగి ఆ డబ్బులు ఇచ్చేయండి, వెళ్ళండి. ఏంటి కొల నువ్వు చెప్పేది? హోటల్ అమ్ముతానని కొడుకు వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడా? అవునత్తయ్య, తీసుకున్నాడు. అతనే నాకు ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పాడు.
అని చెప్పగానే శారదకి కోపం వచ్చింది.
ఇట్ట ఎలా డబ్బు పిచ్చి అలా మారిపోయావు బాబు? మనకు నీడనిచ్చి ఇంత స్థాయికి తీసుకొచ్చిన హోటల్ నమ్మాలని అసలు నీకు ఎట్టా అనిపించిందిరా?
అమ్మా, అన్నీ మారుతున్నాయి, మనం కూడా మారదామని అన్నానమ్మా.
మనం అనకండి, నేను అత్తయ్య మావయ్య మేమేమి మారలేదు కదా, మీరే మారిపోయారు. వచ్చిన పేదరికాన్ని పూర్తిగా మర్చిపోయి డబ్బులో పుట్టి డబ్బులో పెరిగిన వాడిలాగా బిహేవ్ చేస్తున్నారు మీరు.
అవును బాబు, ఇది పేరుకే హోటల్ గాని ఈ హోటల్లో నాలుగు ప్రాణాలున్నాయి. మొదటిది చక్రవర్తి బాబుగారిది, ఇంకా రెండోది మన కోడలు అనామికాది, మూడో ప్రాణం మీ అమ్మది, నాలుగోది నాది బాబు.
అంటే నాన్న, నేను ఈ హోటల్ కోసం ఏమీ చేయలేదా?
ఏమైనా చేస్తే ఈ హోటల్ మీద మీకు మమకారం ఏర్పడుతుంది. అప్పుడు అమ్మాలనే ఆలోచన మీకు ఎందుకు వస్తుందండి?
మిమ్మల్ని ఎవ్వరూ మార్చలేరు అని చెప్పి రమేష్ కారేసుకుని కోపంగా వెళ్ళిపోతాడు. రిచ్ కోడలు అనామిక తన అత్తమామలతో కలిసి నిరుపేద వాళ్ళ ఆకలి తీర్చాలని అదే తక్కువ ధరకి అందరికీ కడుపు నిండా కమ్మని భోజనం పెడుతూ ఆ హోటల్ని విజయవంతంగా నడిపిస్తూ పుణ్యాన్ని సొంతం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు ఈ అత్తాకోడళ్ళిద్దరు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.